హలో అండి, welcome back to Colours of Life. సఖీలో ఏంటంటే మంచి లైట్ వెయిట్ శారీస్ వచ్చాయి ఈసారి. దాంతోపాటు చాలామంది బనారసి చీరలే కాదు, హై ఫ్యాన్సీ శారీస్ కావాలి అని చెప్పేసి కూడా అడిగారు. ఈసారి వీడియోలో లైట్ వెయిట్ చీరల నుంచి హై ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అన్నీ కూడా చూపించేస్తానండి. అది కూడా బడ్జెట్ రేంజ్లో. అంటే బయట అవే చీరలు టెన్ థౌజండ్ ప్లస్ ఉంటాయి, ఇక్కడ టెన్ థౌజండ్ లోపు ఉంటాయి. ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోయి టెన్ థౌజండ్ లోపు లోపే ఉంటాయి. అలాంటి designer sarees, cocktail party sarees ఇట్లాగా రకరకాలుగా అంటారు. బెస్ట్ చీరలు అని చెప్పాలి. అలాంటి చీరలు ఈ వీడియో స్పెషల్ శారీస్ అనమాట. సో ఏ చీర అయినా కూడా థౌజండ్ ప్లస్ బిల్ అయితే మాత్రం మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లైట్ వెయిట్లో వచ్చినటువంటి షిఫాన్ క్రేప్ శారీస్ వచ్చాయంట, వాటితోనే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇవి కొత్తగా వచ్చాయన్నారు కదండి.
అవునండి, ఇదిగోండి ప్యూర్ షిఫాన్ క్రేప్లో వీవింగ్ బేస్ బార్డర్ అండి.
ఓకే, ఆహా, ఇది ఆ బార్డర్లో సాటిన్ ఇచ్చారు కదా, ప్లస్ అది కూడా పికాక్, మంచిగా నెమలి పురివిప్పిన నెమలి వీవింగ్ ఇచ్చారండి. కలర్ కూడా పర్పుల్ కలర్. ఇది గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు. బ్లౌజ్ ఏంటంటే బూటా ఇచ్చారు ఇట్లా. ఇందులో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీ ఇష్టం, ఎలా నచ్చితే అలా అయితే తీసేసుకోవచ్చు. ఇది ఒక ప్యాటర్న్. ఇది సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. క్లాత్ అంత ఫైన్ క్వాలిటీ అనమాట.
తిక్కే ఉంటుంది మేడం. కొత్త కలర్ ఇది ఒకటి కాంబినేషన్, ఇది ఒక కలర్ మ్యాచింగ్.
Different colour.
పీచ్లోనే లైట్ పికాక్స్లో మీనా వర్క్ బుట్ట, బార్డర్ స్టైల్ కూడా బాగుంటుంది మేడం. కడ్డీ అలా లేకుండా కొంచెం డిఫరెంట్ బార్డర్. ఇదిగోండి కొత్త కలర్.
కాస్ట్ అండి, కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇవన్నీ లైట్ రేంజే madam. Three seven nine five.
Three seven nine five.
Yes madam,
Okay, three thousand seven ninety five rupees.
exact. కొత్త మ్యాచింగ్.
అసలు ఆ క్లాత్ కోసం కొనాలండి, అంత బాగుంది క్లాత్. ఎలా కట్టుకుంటే అలా ఉంటుంది. ఒకే డిజైన్ కాకుండా మూడు నాలుగు డిజైన్స్ ఉన్నాయి సేమ్ క్లాత్లో. ఇట్లా మంచిగా ఏదైనా ఫంక్షన్కి కట్టుకెళ్ళొచ్చు, గ్రాండ్ లుక్ ఉంటుంది.
బెల్ అయిపోమన్నా.
Three thousand seven ninety five.
Yes madam.
ఇది చిన్నగా మీనాకారితో ఇంకొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఈ కలర్ బాగుంది. ఇంకా పిస్తా లైట్ గ్రీన్.
చూసారు కదా, అంటే బ్లౌజ్ అయితే మనకి సెల్ఫ్లోనే ఇచ్చారు. ఇన్ కేస్ మనం కాంట్రాస్ట్ ట్రై చేసినా కూడా బాగుంటాయి ఈ చీరలకి.
ఇది కూడా బాగుందండి, క్రీమిష్ అండ్ గ్రే కాంబినేషన్,
ఇదేదో డిజైనే డిఫరెంట్ ఉన్నట్టుంది.
కొత్తగా ఉంటుంది ప్యాటర్న్ బాక్సెస్ స్టైల్లో.
ఆహా, ఇదంతా వీవింగే, బాక్స్ బుట్ట లాగా టోటల్ వీవింగ్ అనమాట.
ఇది
క్లాత్ కూడా బాగుందండి ఇది.
ప్యూర్ షిఫాన్ క్రేప్ మేడం, చాలా మెత్తగా ఉంటుంది,
ఆహా, ఇది కాస్ట్ ఎట్లా ఉందో మరి?
జారడం అని ఏమి ఉండదు. ఇది five thousand madam, four double nine five
Four double nine five single ఉన్నట్టుంది అది.
వన్ పీస్. ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అనేసి కొంచెం ఎక్స్క్లూజివ్గా చేసాను అది.
ఓకే ఓకే,
ఇందులో కాంబినేషన్స్ ఇవన్నీ కడ్డీ బోర్డర్లు.
ఇవైతే ఎంత ఇప్పుడు కాస్ట్?
ఇది three six nine five,
Three six nine five. Lavender purple, మొత్తం చీరంతా కూడా చిన్న చిన్న బూటాతో వచ్చినటువంటి చీరలు అనమాట.
three shades.
పీచ్ కలర్, అసలు క్వాలిటీ అండి ప్రీమియం అనమాట. అంటే కొన్నిసార్లు ఏంటంటే సేమ్ డిజైన్ రెప్లికాస్ చాలా కనపడతాయి మనకి. సఖీలో అయితే అలా ఉండదు. ఏవైతే ఫస్ట్ క్వాలిటీలో చీరలు వచ్చాయో ప్రీమియం అవే ఉంటాయి. ఈ చీర ఒకసారి ఓపెన్ చేయరా కొత్తగా.
కొంచెం ఒకటి డిఫరెంట్గా ఉందండి. మష్రూమ్స్లోనే టిష్యూ బార్డర్ మేడం ఇది.
ఆహా, మష్రూలో టిష్యూ బార్డర్
టిష్యూ బార్డర్ అంటే చిన్న సాటిన్ బార్డర్ ఫస్ట్ వచ్చి ఇప్పుడు అలా లేకుండా కొంచెం బార్డర్ కొంచెం కొత్తగా ఉండాలనేసి రన్నింగ్ బార్డర్లో టిష్యూ వస్తుంది.
చాలా బాగుంది, కానీ సింగిలే ఉన్నట్టుంది ఇది కూడా.
సింగిలే మేడం ఇది. కొంచెం సెలెక్టెడ్ designs చూపిస్తున్నాను మీకు.
Cost
Five nine five double nine five madam ఇది.
five double nine five.
అందులోనే ఇది మీనా వర్క్ బుట్ట, సేమ్ మష్రూమ్స్లోనే పికాక్స్ వస్తాయి, లైట్ బర్డ్స్ మీనా వర్క్తో,
ఓకే. ఆహాహా,
వైలెట్ అండ్ బ్లూ. ఇంచుమించు ఇది కూడా అంతే మేడం, మరీ హై రేంజ్ ఏం కాదు, same same price five double nine five. ఇది ఒక కాంబినేషన్, కొంచెం డిజైనర్ పీస్,
చాలా లైట్ లావెండర్ కలర్
అవుట్ లైన్ అంతా సిల్వర్ స్టైల్లో తీసుకున్నాం madam. Light lilac combination, border చూడండి ఎంత బాగుంటుందో.
బాగుందండి, మంచి చీర,
ప్యూర్ షిఫాన్ క్రేప్, మంచి రెడ్ కాస్ట్ స్టైల్లో
రెడ్ కలర్ చీర,
రిచ్ పళ్ళు ఉంటుంది మేడం, మీనాకరి పళ్ళు,
ఫుల్ గ్రాండ్గా ఉంది కదా.
బుట్ట అంతా ఇలా గ్రాండ్ బార్డర్.
చిన్న బార్డర్.
బ్లౌజ్ కూడా ఇంకా సేమ్ సింపుల్గా బుట్టి ఇస్తాడు, ఆల్ ఓవర్ బుట్టి.
ఓకే,
ఇది four six nine five madam ఇది
four thousand six nine nine five, six ninety five, four thousand six ninety five.
six nine five,
సింగిలేనా ఇది కూడా?
ఇది సింగిలే మేడం.
ఓకే, బాగుంది. సో ఇప్పుడు ఇందాకటి నుంచి మనం అనుకున్నాం కదా హై ఫ్యాన్సీ శారీస్ చూద్దాం ఇప్పుడు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్.
మీకు ఇది జెరీ బేస్ అయినా madam, wrinkle free madam.
Okay,
Soft నేత, టిష్యూ ఫ్యాబ్రిక్ అని కాదు, క్లాత్ చాలా బాగుంటుంది.
సాఫ్ట్ టిష్యూ ఫాలింగ్ ఉంది మెటీరియల్.
పళ్ళు
పళ్ళు అయితే మొత్తం గ్రాండ్గా తీసుకున్నారు చూడండి. స్టోన్స్ వచ్చాయి, కట్ వర్క్, బీడ్స్ ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, దాని మధ్యలో సీక్వెన్స్ ఇచ్చారండి. లైట్ వెయిట్ ఉంది చాలా. బ్లౌజ్ ఎట్లుందండి ఇది?
బ్లౌజ్ కూడా madam sleeves and back neck అనమాట.
ఆహాహా, సింపుల్గా బాగుంది బ్లౌజ్ కూడా.
Neat neck.
కాస్ట్ చూస్తారా ఒకసారి? ఇటువైపు ఉంది cost
Four six nine five madam.
four thousand six ninety five rupees. ఇలా
Same ఇందులో స్టైల్, అది అవుట్లైన్ వర్క్, ఇది బీడ్స్ వర్క్ మేడం. ఇది ప్లెయిన్ పైన డిజైన్,
లైట్ గోల్డెన్ షేడ్, ఎక్సలెంట్ ఉంది వర్క్ మాత్రం.
గోల్డ్ బేస్ అంతా అవుట్లైన్ అంతా సిల్వర్ అండ్ పర్ల్స్ మేడం. ఇది
ఒక్కసారి ఇక్కడ ఆ మోతీ వర్క్ చూడండి ఎంత బాగుందో, ఆ షేడ్కి ఎంత గ్రాండ్గా ఉందో అండి.
ఆల్ వర్క్.
చీరంతా చిన్న లీఫ్ బూటా ఇస్తారు వర్క్తోనే.
బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ మేడం.
ఇది బ్లౌజ్,
ఇప్పుడంతా ఆపోజిట్ బ్లౌజెస్ బాగా రిచ్నెస్ వస్తున్నాయి. అలాగే నా opposite blouses.
Neck pattern స్లీవ్స్కి కూడా ఉంది. ఒకసారి దీని కాస్ట్ కూడా చూడరా.
Five eight nine five madam.
Five thousand eight ninety five rupees. Light golden shade, దానికి మెజంతా షేడ్ బ్లౌజ్ ఇచ్చారు. ఇంకొక చీర
ఇది royal blue matching madam, silver and beads work. జిమ్మెత్ cloth అనేసి ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, జిమ్మెత్ సిల్క్.
కంప్లీట్ హ్యాండ్ వర్క్, ఎంత గ్రాండ్గా ఉందండి. నైట్ టైం పార్టీస్కి, డిన్నర్స్కి అట్లాగా హైలైట్ ఉంటుంది చీర మాత్రం. బ్లౌజ్ చూద్దాం, full work blouse కూడా.
ఫుల్ వర్క్లో madam, బ్యాక్ నెక్ అండ్ స్లీవ్స్. కొంచెం డిఫరెంట్గా అంటే క్లాత్ చాలా బాగుంటుంది, ఫైన్ మెటీరియల్ కదా.
ఎంత?
Eight five nine five madam, nine five
Eight thousand ninety five, eight thousand five ninety five.
eight five nine five. Pure chiffon crepe పైన ప్రింటెడ్ మేడం. ఇది ప్రింటెడ్గా అంటే ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ చూపిస్తుంది అంటే మేడం, అన్నీ ఒకే స్టైల్ కాకుండా డిఫరెంట్గా అడిగారు కదా అని సెలెక్టెడ్ డిజైన్స్ అన్నీ మీకు తెచ్చి చూపిస్తున్నా. అది ఈ డిజైన్స్ అంతా
ఓకే ఓకే, light pastel colour.
pastel combination, digital design.
ఇందులో కూడా అంతే అండి, Cut work border అనమాట. చిన్న పర్ల్స్ ఇచ్చారు అందులో.
Five seven nine five madam. ఇది
Five thousand seven ninety five.
Crepe blouse వస్తుంది, ఫుల్ వర్క్ బ్లౌజ్ ఇది కూడా.
ఇది బ్లౌజ్.
ఇంకోటి కల్నేత షేడ్.
ఈ కలర్ కూడా బాగుంది.
కొత్త మ్యాచింగ్
మనకి గోల్డెన్లో చూసాం కదా ఇందాక, సేమ్ అదే డిజైన్ ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్.
blouse.
Matching అయితే అసలు అదిరిపోయిందండి, చాలా చాలా చక్కగా ఉంది. ఇది కూడా మంచిగా మనకి బడ్జెట్ రేంజ్లోనే అనుకుంటా. కాస్ట్ చూద్దాం ఒకసారి.
Four eight nine sorry five eight nine five.
Five eight nine five, five thousand eight ninety five. Next one చూద్దాం.
ఇది క్రేప్ ప్యాటర్న్. క్రేప్లో కూడా వెరైటీ ఇంకా చాలా ఉన్నాయండి. జస్ట్ శాంపిల్ పీస్ అని ఇలా డిఫరెంట్గా ఒకటి తీస్తున్నా సెలెక్టెడ్ ఐటమ్ మీద. ఒక్కోటి ఒక్కో ఫ్యాబ్రిక్ అనమాట మీకు చూపించేదంతా.
సింపుల్గా బార్డర్ అయితే సింపుల్గా తీసేసుకొని.
కంప్లీట్ పిటాయి వర్క్ అనమాట.
ఆహా
వర్క్ చూసారు ఎంత నీట్గా ఉందో, పిటాయి వర్క్. చిన్న బార్డర్ లేస్ అంచు, స్మాల్ బార్డర్ ఇస్తాడు. దీని బ్లౌజ్ అంతా సెల్ఫే మేడం. దీంట్లో అవుట్లైన్ కాంట్రాస్ట్ అని కాకుండా దీని బ్లౌజ్ అన్న సెల్ఫే తీసుకున్నాం.
ఇది అంటే స్లీవ్స్కి
సింపుల్గా నెక్ ఓన్లీ స్లీవ్స్ అనమాట, నెక్ లైన్ లేకుండా sleeves.
price
Four seven nine five.
four thousand seven ninety five అండి. Next one bright red colour చూద్దాం.
ఇది ఒక variety, మంచి రెడ్ మ్యామ్, రింకుల్ షిఫాన్, ఇంకా బాగుంటుంది క్లాత్, మంచి షేన్తో.
అది ఇట్లా చూస్తుంటేనే ఎంత బాగుందో అనిపిస్తుంది అది.
ఓ రెడ్, మంచి పండుమిర్చి రెడ్ మేడం.
చాలా చక్కగా ఉందండి. మెయిన్ ఆ బార్డర్ బాగుంది.
మీకు అవుట్లైన్ కూడా చాలా బాగా ఇచ్చారు మేడం. పిటాయి బార్డరు నీట్గా ఉంటుంది మంచి.
వర్క్
Self red blouse,
బ్లౌజా
blouse
చూడండి, బోట్ నెక్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఎట్లా అంటే మన ఇష్టం. స్లీవ్స్కి కూడా work.
sleeves and back. Five four madam, five four nine five.
Five thousand four ninety five. అసలు ఈ చీర చూసి ఎనిమిది వేలు పదివేలు ఉంటుంది అనుకున్నానండి, కానీ ఫైవ్ థౌజండ్ చేంజే అంతే. ఇంకొక
ఇంకా డిఫరెంట్ ఇది ఒక ఫ్యాబ్రిక్ మళ్ళీ కొత్తగా కోరా మేడం ఇది.
కూర
కోర పైన పార్సీ థ్రెడ్,
అసలు ఆల్ ఓవర్ ఇచ్చినట్టున్నారు కదా.
స్కాలప్ బార్డర్ మొత్తం కంటిన్యూ మేడం. మీకు ఎక్కడ గ్యాప్ ఉండదు, కంటిన్యూ బార్డర్, కంప్లీట్ పర్సీ వర్క్ అన్నమాట.
ఓకే,
ఇంకొన్ని పళ్ళు, బ్లౌజ్ అనేది ఇంకా రన్నింగ్ సింపుల్ ప్యాటర్న్ ఇస్తారనమాట. ఆల్ ఓవర్ కదా, simple neck line.
three thousand three double nine five.
Three double nine five. ఇది ఒకటి షిఫాన్ క్రేప్లో, ఇది ప్యూర్ షిఫాన్ మేడం, నారా షిఫాన్ అంటాం కదా, దానిపైన అవుట్లైన్ వర్క్తో, థ్రెడ్ వర్క్తో అనమాట, ప్యూర్ షిఫాన్తో.
ఆ ఫ్యాబ్రిక్ అయితే గ్రామ్స్లోనే ఉంటుంది అనిపిస్తుంది, అంత లైట్ వెయిట్.
చాలా
కాస్ట్ చూద్దామా?
Three two nine five madam ఇది.
Three thousand two ninety five అండి. మధ్యలో అంతా పిక్
ఇందులో లైలాక్ ఇది ఒక షేడ్ ఉంది,
టూ కలర్స్ ఉన్నట్టున్నాయి దీంట్లో, బాగున్నాయి రెండు లైట్ కలర్స్.
పేస్టల్స్.
ఇది కూడా చాలా బాగుంటుంది. క్రషెడ్ షిఫాన్ ఇది. లైట్గా షైనింగ్ ఉంటుంది మేడం. ఆల్ ఓవర్లో కొన్ని కొన్ని పార్టీ వేర్ స్టైల్లో ఇలా అడిగారని గోటాపత్తి వర్క్ అనమాట ఇది. వర్క్ చూస్తారు ఎంత డిఫరెంట్గా ఉందో. అవుట్ లైన్ చిన్న బార్డర్ స్కాలప్ వస్తుంది, అవుట్ లైన్ అంతా గోటాపత్తి వర్క్ అనమాట.
ఓకే.
బ్లౌజ్ కూడా ఇంకా యాజ్ it is ఇంకా ప్లెయిన్ వచ్చేసి, sorry, sleeves and back neck.
ఇలా Okay.
కొంచెం గ్రాండ్గా అన్నది కూడా ఇలా కూడా చాలా బాగుంటాయి. Four four nine five madam ఇది.
Four four nine five.
ఇది ఒకటి మెంతి కలర్,
మరో చీర.
మెంతి గ్రీన్ చాలా బాగుంది చూడ,
ఇక్కడ ఫ్యాబ్రిక్ బాగుంది బాగా.
కొత్త ఫ్యాబ్రిక్. టిష్యూ టిష్యూ అంటారు కానీ మేడం ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ కాదు.
చూడండి.
క్లాత్ చాలా బాగుంటుంది, జెరీ బేస్ అనమాట.
ఓకే.
పళ్ళు దాంట్లో ఇది ఒక కలర్,
స్టార్టింగ్లో ఒక చీర చూసినట్టున్నాం ఇందాక. ఆహా.
ఇంకో జార్జెట్ ఫ్యాబ్రిక్. ఎప్పటి నుంచో జార్జెట్ జార్జెట్ ఎప్పుడు చూడలేదు, మళ్ళీ కొంచెం డిఫరెంట్లోనే హెవీ లేకుండా లైట్ వెయిట్ అనమాట.
ఓకే.
ప్యూర్ జార్జెట్, రింకిల్ జార్జెట్గా ప్యూర్ జార్జెట్.
మంచి నేవీ బ్లూ.
చూడండి బార్డర్ ఎంత బాగుందో.
చాలా చక్కగా స్టోన్ వర్క్తో ఇచ్చారు. ఎంతండి? Three
Three four nine five madam ఇది.
three thousand
Four ninety five,
three six four nine five ఆహా three four nine five
three four nine five three exactly sorry మీరు అన్నది కరెక్టే, three six nine five.
three six Okay.
ఇది ఒకటి కోరా టిష్యూ. కోరా అంటే మేడం ఎక్కువగా స్టిఫ్గా ఫీల్ అవుతారు, కానీ ఈ ఫ్యాబ్రిక్ అలా ఉండదు మేడం, కంప్లీట్ మెత్తగా ఉంటుంది క్లాత్.
అదే అదే
అందులో డాన్సింగ్ డాల్స్ అనేది ఇప్పుడు బాగా నడుస్తుంది.
ట్రెండ్.
పేస్టల్ కాంబినేషను, క్లాత్ కూడా సాఫ్ట్ నేత. Three five nine five.
Three five nine five. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి.
మంచి షేడ్స్ ఉన్నాయి మేడం. ఇలా లైలాకు సేమ్ ఇదే స్టైల్లో కొంచెం డిఫరెంట్గా పిచ్వాయ్ గోల్డెన్ బేస్ మేడం, ఇది బాగుంది,
ఓకే.
ఎంత బాగుంది చూడండి, మల్టీ థ్రెడ్. ఇది కూడా ఇంచుమించు price three six nine five madam. ఇది అది three five nine five, ఇది three six nine five.
Three six nine five.
Same ఫ్యాబ్రిక్లోనే skirt borders ఇప్పుడు బాగా నడుస్తుంది మళ్ళీ.
ఫ్యాబ్రిక్ సేమే.
సేమ్ ఫ్యాబ్రిక్ మేడం, కోరా టిష్యూవే, సాఫ్ట్ నేత అనమాట.
ఓకే.
స్కర్ట్ బోర్డర్లోనే పార్సీ థ్రెడ్ వర్క్, వీవింగ్ బాగుంది మేడం. ఇది ఫోర్ వన్ నైన్ ఫైవ్లో కంప్లీట్ థ్రెడ్ వర్క్ అనమాట. ఇది ఒక కలర్ లైట్ ఎలాచి గ్రీన్, పైతానీ స్టైల్లో ఇచ్చారు చూసారా మ్యామ్ బార్డర్. దీని బ్లౌజ్ అనేది ఇంక heavy full blouse, full work blouse,
Full ఇచ్చారు. ఓకే,
ప్రైస్ కూడా తక్కువే madam, Eight three nine five.
Different colour. Okay
ఇది పైథానీ యాంటిక్ థ్రెడ్ మేడం. ఇది పైథానీ బార్డర్ వస్తుంది మీకు. సారీ అవుట్లైన్ అంతా యాంటిక్ థ్రెడ్ వర్క్ అనమాట.
ఓకే,
మీకు షోల్డర్ మీద మళ్ళీ చూస్తే సింగిల్ మున్ని అనేసి చాలా బాగుంది వర్క్.
మునియా
సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ ఇలా మునియా బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది ఇంకా light range madam, two nine nine five nine five three thousand golden base.
two nine nine five. Okay, అంతేనండి. Two thousand nine ninety five.
Yes madam. ఇదొక కలర్
దాంట్లోనే ఇంకో కలర్ గోల్డెన్ Shade.
గోల్డ్ బేస్. ఇలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్గా అడిగారు కదా మేడం. ఇప్పుడు వచ్చే మన పార్టీ వేర్ అంతా ఇది
ఓకే, ఇవన్నీ కూడా సో చూసారు కదా, ఇలా అండి లైట్ ఫ్యాన్సీ శారీస్ కానీ మంచి బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి వర్క్ శారీస్, ఇంకా అంటే బయట టెన్ ప్లస్లో సేల్ చేసే శారీస్ ఇక్కడ మనకి eight thousand, seven thousand, six thousand అలాంటి రేంజ్లోనే వచ్చేస్తున్నాయి.
light.
సో ఒక్కసారి అయితే విజిట్ చేయండి మన Sakhi the house of Kanchi వీవ్స్కి. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.